ఎట్టకేలకు సుప్రీంకోర్టు tirumala laddu వివాదంలో కొత్త విచారణ సంఘాన్ని నియమించింది. నియమించమని కేంద్ర ప్రభుత్వం సూచించింది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి గారు అట్లాగే సుబ్రహ్మణ్య స్వామి గారు ఈ లడ్డు వివాదంలో రాష్ట్ర ప్రభుత్వ అధినేతతో సహా ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా నిరాధార ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణల మీద నిగ్గు తేల్చడానికి కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, అట్లాగే సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోవాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మన ప్రజల మనోభావాలు, ముఖ్యంగా భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పి వారు పిటిషన్ వేయడం, దానికి గతంలోనే ఈ సిట్టు గురించి అంత ఆ విచారణ జరుగుతుండగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్టు వేయడం, ఆ కోర్టు మొట్టికాయలు వేయడంతో సిట్టులు విచారణ ఆపడం గతంలో జరిగింది. ఇవాళ అక్టోబర్ నాలుగు నాడు ఇవాళ ఇచ్చిన ఆర్డర్స్లో, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్స్లో జస్టిస్ గవాయ్ మరొకరు డివిజన్ బెంచ్ ఇచ్చిన ఆర్డర్స్ సమన్యాయం పాటి పాటించినట్టున్నది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదనకుండా ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, పోలీసు అధికారులు, అట్లాగే కేంద్రం నుంచి సిబిఐ ఇద్దరి పోలీస్ అధికారులు నియమించాలి. అట్లా ఈ నలుగురితో పాటు Food Safety and Standards Authority of India F S S I S S A I ఈ ఈ సంస్థతో అంటే ఆహారానికి సంబంధించిన నాణ్యత ప్రమాణాలు ఎట్లా ఉన్నాయి, వాటి గురించి నిపుణులు కనుక వారి నుంచి ఒకరిని, మొత్తం ఐదుగురు సభ్యులు, కేంద్ర ప్రభుత్వాన్ని సిబిఐ ద్వారా ఇద్దరిని, రాష్ట్ర ప్రభుత్వం తన తన అధికారులు ఇద్దరిని, అట్లాగే మన ఫ్యాసీ ఏమో మనకు మొత్తం అంతా దేశం అంతా విస్తరిస్తుంది కనుక వారి అధికారులను ఒక్కరిని సీనియర్ అధికారిని పెట్టమని చెప్పి కోర్టు ఇవాళ ఆర్డర్స్ ఇచ్చింది. సాయంత్రం కల్లా ఇది జరగవచ్చు. నా ఉద్దేశం ఏంటంటే ఇది వైసీపీ విజయమా టీడీపీ అపజయమా అనేదానికంటే ఒక మంచి సమన్యాయం చేసింది. అంటే పిటిషనర్లకు ఎవరైతే వైసీపీ నుంచి పిటిషన్ వేసిన వైవి సుబ్బారెడ్డి గారు కోరింది అదే, రాష్ట్ర ప్రభుత్వ అధికారుల మీద నమ్మకం లేదు, ఇప్పటికే సర్వశ్రేష్ఠ పార్టీని వారు సిట్టు నియమించారు, అది సరైనది కాదు, ఆ అధికారి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారని కూడా వాదన వినిపించారు. కనుకనే పోయిన వారమే సుప్రీంకోర్టు అడిగింది, మీరు వేస్తారా మమ్మల్ని వేయమంటారా అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే కేంద్ర ప్రభుత్వ నుంచి ప్రాతినిధ్యం వహించే అడ్వకేట్లు కానీ, అట్లా ఇటు పక్క పిటిషన్ల అడ్వకేట్ని కానీ, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ అడ్వకేట్ను, ఈ ముగ్గురు ముగ్గురిని సంప్రదిస్తే ముగ్గురు అంగీకరించడం వల్ల ఏది విచార కొత్త విచారణ సంఘాన్ని వేయడానికి వేసి వేయడం జరిగింది. ఇది మంచిది అంటున్నాను. ఎందుకు మంచిదంటే ఒకటేమో దర్యాప్తు సంస్థ పట్ల ఏదే ఏ దర్యాప్తు సంస్థ అయినా ప్రజలకు నమ్మకం ఉండాలి, అంటే నిష్పక్షపాతంగా చేస్తుందని నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం కల్పించడానికే ఇది ప్రపంచవ్యాప్తంగా భక్తుల మనోభావాలు మనోభావాలకు సంబంధించింది. అట్లాగే ఈ నెయ్యి సరఫరాదారులు కూడా వివిధ రాష్ట్రాల నుంచి ఉన్నారు, ఒక ఆంధ్రప్రదేశ్ నుంచే లేరు. తమిళనాడు నుంచి ఇప్పుడు ఏ ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటుందో ఏఆర్ డైరీ తమిళనాడు నుంచి ఉంది. మిగతా నాలుగు డైరీలు కూడా వేరే వేరే రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. కనుక దేశవ్యాప్త సమస్య కనుక దేశవ్యాప్తంగా ఇది విచారించాల్సి, ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి వెళ్ళాలి కనుక ఒక రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఇంకో రాష్ట్రానికి వెళ్తే అవరోధం కావచ్చు. అట్లా కాకుండా ఉండాలంటే సిబిఐ అధికారులు ఉంటారు. అట్లాగే అందులో కల్తీ జరిగిందా లేదా అనే దానికి కూడా ఒక విచారణ చేయడానికి ఇది వీలవుతుందనే భావనతోని సుప్రీంకోర్టు మంచి నిర్ణయం తీసుకుందని ఆహ్వానించదగ్గ నిర్ణయం నేను అంటున్నాను. ఒకటి. రెండోది, ఇప్పుడు విచారణ ప్రారంభించే క్రమంలో దీనికి విచారణలో ఎట్లాంటి పద్ధతులు అవలంబించాలి అవన్నీ కూడా ఆ విచారణ సంఘాన్ని నియమించిన తర్వాత వాళ్ళు నిర్ణయించుకుంటారు. అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటారు. అందులో రెండు మూడు చేర్చాల్సి ఉన్నది. ఒకటేమో మనకు సిట్టు అధికారులు ఎవరు నిర్ణయించే ఎక్కడైతే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది, కేంద్ర మన సిబిఐ డైరెక్టరు వారేమో సిబిఐ అధికారులు నియమిస్తారు, ఫాస్సీ సంస్థనేమో ఎఫ్ ఎఫ్ఎస్ఎస్సి మనకు ఆ సంస్థ వాళ్ళ వాళ్ళ అధికారిని సూచిస్తారు. ఈ ఐదుగురితో కలిపి ఒక కమిటీ ఇవాళ సాయంత్రానికి కన్స్టిట్యూట్ కావచ్చు. అయిన తర్వాత దీని కాలపరిమితి నిర్ణయించలేదు, ఎప్పటిలోగా రిపోర్ట్ ఇవ్వాలని, అది కొంచెం సమస్య అంటున్నాను. కాబట్టి దర్యాప్తు విస్తృతంగా జరపాలి కనుకనే సుప్రీంకోర్టు కూడా ఇది భావించి ఉండొచ్చు, దానికి టైం లిమిట్ పెట్టకపోతే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా మూడు నాలుగు అంశాలు ఉన్నాయి. ఒకటేమో గత ప్రభుత్వం ఎన్నికల తర్వాత మారి కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ రెండింటి మధ్యన ఒక సంధికాలంలో ప్రభుత్వం ఒక రకం చెప్పాలంటే ఎన్నికల కమిషన్ పరిధిలోకి వెళ్ళిపోయింది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెండర్లు మార్చాలి, టెండర్లు కొత్తగా పిలవాలనే నిబంధన కనుక చూసుకుంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చే సుమారు నాలుగు నెలలు కావస్తుంది. అటువంటి అప్పుడు మరి అంతకుముందు ఒక రెండు మూడు నెలల రెండు నెలల పాటు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది, అంటే ఆరు నెలలు అయిపోయింది. కనుక ఆ పాత టెండర్దారులు ఎవరు పిలిచారు, అప్పుడు అధికారులు నిర్ణయం తీసుకున్నారా లేకుంటే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారా, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారా అనేది పరిశీలించాల్సి ఉంటుంది. రెండోది ఏంటంటే డైరెక్ట్ నిర్ణయం తీసుకోకపోవచ్చు కానీ ప్రభావితం చేశారా అనే దానికి. తర్వాత మొదటిసారి శాంపిల్ సేకరించినప్పటి నుంచి మొదలుపెట్టి రిపోర్ట్ వచ్చేదాకా జరిగిన సంఘటనలు ఆ డేట్ల వారి పరిశీలించాలి. ఇంతకు సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకు వీళ్ళందరూ సమాధానాలు వెతకాలి. ఒకటి, ఆ లడ్డూలో నెయ్యి కలిసిందా లేదా, లడ్డూ పరీక్షించాలా లేదా, ఏ రోజు మొదలుపెట్టారు ఈ పరీక్ష, ఏ రోజు పూర్తి చేశారు, ఏ రోజు ఆ రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్టును ఎవరు చదవాలి, ఎక్కడ చదివారు, ఇవన్నీ ఉన్నాయి చాలా. కనుక వీటన్నిటిని సరిగ్గా గమనిస్తే డేట్ల వారి అంటే ఎన్నికల కన్నా ముందు ప్రభుత్వం మారక ముందు ఏం జరిగిందో, ఆరు నెలల క్రితం ఏదైతే వీళ్ళు టెండర్ వేశారో ఆ టెండర్ వేసిన తర్వాత వాటిని ఎప్పుడు సప్లై మొదలుపెట్టారు, మొదలుపెట్టిన సప్లైలో ఏ మన ట్యాంకర్స్ వెనక్కి పోయినాయి, వెనక్కి పోయిన ట్యాంకర్స్ మళ్ళీ తిరిగి వచ్చినాయా లేవా, ఇన్ని అంశాలు ఉన్నాయి.
అందుకని తేదీల వారీగా ఆ అంశాలను పరిశీలించాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టు అడిగిన నాలుగైదు ప్రశ్నలకు వీళ్ళు జవాబులు వెతకాల్సి ఉంటుంది. ఒకటి, ట్యాంకర్లు వెనకపోయినాయి మళ్ళీ వచ్చినాయి రాలేదా, వచ్చిన వాటిని వాడారా లేదా, రాకపోతే కల్తీ జరగనట్టే లెక్క కదా, జరగని దానికి ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు అని దాన్ని మాట్లాడుతూ ఇవాళ కూడా సుప్రీంకోర్టు మరొక చురక అంటించింది రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రం కానీ కేంద్రం కానీ, మీరు అనవసర విషయాల్లో మీరు రాజకీయం చేయకండి, దీన్ని దర్యాప్తులు దర్యాప్తులు జరగనీయని చెప్పారు. మొన్ననేమో దేవుడిని రాజకీయాలు లాగకండి అంటే ఇవాళ దర్యాప్తులు సక్రమంగా జరగాలంటే ఏది పడితే అది మాట్లాడొద్దు అని అన్నది. కనుక ఇప్పుడు purandeswari లాంటి వాళ్ళు, ఇతరత్ర pawan kalyan లాంటి వాళ్ళు ఇందులో మాట్లాడకపోవడం మంచిదని అర్థమైన అర్థమైనట్లు లెక్క. కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, కల్తీ జరిగిందని అంటున్నారు. అంటే ఇప్పుడు న్యాయస్థానం తీర్పు కంటే ముందు, అంటే సిట్టు వేసి అది విచారణ జరగకముందే చాలాసార్లు ఈ అవాకులు చవాకులు పేలింది కనుక ఇప్పుడు ఇప్పుడైనా నోరు అదుపులో పెట్టుకొని, అంటే మాట జారితే నో కాలు జారితే తీసుకోవచ్చు, మాట జారితే తీసుకోవచ్చు. చూస్తున్నాం రాష్ట్రంలో, తెలుగు రాష్ట్ర ఉభయ తెలుగు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కనుక మాట జారకుండా ఈ విషయం మీద ఎవరు రాజకీయ నాయకులు నోరు విప్పకుంటే మంచిదని కూడా ఓ రకంగా సుప్రీంకోర్టు సూచించింది. అందుకనే వైసీపీ ఇవాళ పిటిషనర్ ఎవరు ఉన్నారో వాళ్ళు ఈ సర్వశ్రేష్ఠ త్రిపాఠి త్రిపాఠి మీద నమ్మకం లేదు, సిట్లో వేసిన దానిలో ప్రధాన అధికారి అని అంటున్నారు కనుక అది కూడా పరిశీలించాల్సి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ అధికారులను సూచించేటప్పుడు నిష్పక్షపాతంగా మాట్లాడే అధికారులను, పనిచేసే అధికారులను నియమించాలి. అటు పక్కన కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎట్లాగో ఇద్దరు అధికారులు వేస్తుంది, దాని మీద పెద్దగా అభ్యంతరం ఉండకపోవచ్చు. ఎఫ్ఏ ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి కూడా పెద్దగా అభ్యంతరం ఉండకపోవచ్చు. మొత్తం మీద విచారణ జరగాలి, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఆగాలి, అట్లా ఉండాలి. అట్లాగే రామాలయానికి సప్లై చేసిన లక్ష లడ్డూల్లో కూడా ఈ కల్తీ జరిగిందని ఒక ఆరోపణ నిన్న వారాహి పత్ర విడుదలలో మన pawan kalyan చేశారు. దీన్ని కూడా విచారణలో కలపాలని నేను డిమాండ్ చేస్తున్నాను. దీనిలో దీని విచారణలో కలిపితేనే రేపొద్దున ఈ ఆరోపణ కూడా, ఎందుకంటే రాములవారి సేవ కదా అది, మరి అక్కడ కూడా జరిగిందంటే లక్ష లడ్డూలు మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వచ్చింది కనుక ఇది కూడా విచారణ జరగాల్సిన అవసరం ఉన్నది. మొత్తం మీద సమయపాలన చేయాలి, సమయానికి రిపోర్ట్ అందించాలి, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా చూడాల్సిన బాధ్యత ఈ సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం వారి పర్యవేక్షణ జరుగుతుంది. ముఖ్యంగా సిబిఐ పర్యవేక్షణ జరుగుతుంది కనుక దీన్ని ఆహ్వానిస్తూ ఈ విచారణ సక్రమంగా జరగాలని కోరుకుందాం.